ఉపాధ్యాయుడంటే కేవలం పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడమే కాదు, మానవీయ విలువలతో జీవించాలని ఆ ఉపాధ్యాయుడు ఆచరించి చూపుతున్నారు. లేమి నుంచి కష్టపడి పైకెదిగిన ఆ గురువు డబ్బులు లేక మధ్యలోనే చదువు ఆపకూడదని ఆ సరస్వతి పుత్రులకు అండగా నిలుస్తున్నారు. పనిచేసే బడిలో, ఊరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ఆర్థికంగా ఆదుకుంటున్నారు. ఓ పేద యువకుడికి ఇదంతా ఎలా సాధ్యమైందంటే మంచి మనసే అని చెప్పాలి. గురు పూజోత్సవం వేళ ఆ యువ ఉపాధ్యాయుడి సేవా ప్రస్థానంపై కథనం.
అనంతపురం జిల్లాలో హిందీ ఉపాధ్యాయుడు బద్దే నాయక్ పేరు తెలియని ప్రభుత్వ టీచర్లు ఉండరంటే అతిశయోక్తి కాదు. 2012లో ప్రభుత్వ కొలువు సాధించింది మొదలు వేతనంలో 45 నుంచి 50% విద్యార్థుల చదువుకు, నిరుపేదల వైద్యానికి వెచ్చిస్తున్నారు. పేద పిల్లలను ఉన్నతంగా, బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తున్నారు. తొలి పోస్టింగ్ పొందిన సెట్టూరు మండలం కైరేవు పాఠశాలలో మొదలైన సేవా కార్యక్రమాలు ప్రస్తుతం పనిచేసే మాకుడికి పాఠశాలలోనూ కొనసాగిస్తున్నారు. సొంత భూమి సాగు ద్వారా వచ్చే ఆదాయాన్ని సగానికి పైగా సేవకే కేటాయిస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో చారిటబుల్ ట్రస్టును ఏర్పాటు చేసి తన సేవలను విస్తృతం చేశారు.
పేద కుటుంబంలో జన్మించి బాగా చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు చదువుకు దూరం అవుతున్న దృశ్యాన్ని చాలా చూశాం. ఆ కుటుంబ నేపథ్యం నుంచే వచ్చాము. ఎంతో మంది మా గ్రామంలో మహిళ అనారోగ్యంతో చనిపోవడము, ఆనాడు ఆసుపత్రులు కూడా లేకపోవడం, సరైన రవాణా సౌకర్యం లేకపోవడం, వీటన్నింటిని చూసి మేము ఖచ్చితంగా మనం కూడా సమాజంలో ఏదో ఒకటి చేయాలనే ఒక సంకల్పంతో ఉద్యోగం వచ్చిన తర్వాత ఉన్న దాంట్లో ఖచ్చితంగా సమాజానికి మేము తోడ్పడుతున్నాము. కుటుంబం ఎంతో సమాజం కూడా అంతే. అదే విధంగా చూశాను. నా కుటుంబానికి కావాల్సినంత సరిపడినంత కుటుంబానికి చేసి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతున్నాం. విద్యా వైద్యానికి పెద్దపీట వేయడం జరిగింది. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 6 నెలల్లోనే 11 లక్షల వరకు ఖర్చు చేయడం జరిగింది. ట్రస్ట్ కాకుండా ముందు ఇప్పటి వరకు 600 నుంచి 700 మందికి నేను హెల్ప్ చేయడం జరిగింది. సుమారు 40 లక్షల వరకు సొంతగానే ఖర్చు పెట్టుకున్నాము. స్వగ్రామంలో కూడా ఒక వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం. అక్కడ ఎంత శక్తి ఉంటే అంతవరకు మేము సహాయం చేస్తూ ఉన్నాము.
కంబదూరు మండలం పాళ్లూరు వెంకటాంపల్లికి చెందిన వెంకటనాయక్ లక్ష్మీబాయిల మూడో సంతానమైన బద్దె నాయక్కి చిన్నతనం నుంచి కష్టాలే. ఓ పూట తిని మరో పూట నీటితో ఆకలి తీర్చుకున్న రోజులున్నాయి. అలాంటి కష్టాలు పడే విద్యార్థులకు నేనున్నానంటూ నాయక్ బాసటగా నిలుస్తున్నారు. ఇంటర్ చదవడానికి ఆర్థిక స్థోమత లేక ఏ విద్యార్థి అయినా చదువు మానేశారని తెలిస్తే బద్దె నాయక్ వెంటనే వారింటికి వెళ్లిపోతారు. తల్లిదండ్రులను ఒప్పించి పిల్లలను కార్పొరేట్ జూనియర్ కళాశాలలో చేర్పించి పర్యవేక్షణ చేస్తారు. యువత పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి అవసరమైన ఆర్థిక తోడ్పాటు అందిస్తున్నారు.
నాకు ముగ్గురు పిల్లలు, నాకు భర్త లేడు, నాకు చదివించే సోంపు లేక పిల్లలు గ్రూప్ కోచింగ్ పంపించేకి బద్దే సార్ డబ్బులు పంపించినాడు. 20,000 కట్టి కోచింగ్ పంపించినాడు. ఇబ్బందుల్లో ఉంటే సార్ హెల్ప్ చేసి నేను పంపిస్తానమ్మా అని హెల్ప్ చేసినాడు.
10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అయ్యి ఇంట్లో ఉంటే నేనేం చేయాలని దిక్కుతోసిన పరిస్థితిలో ఉంటే బద్దే నాయక్ సార్ దేవునిలాగా వచ్చి నేనున్నానక్క, నేను చేరుస్తానని తండ్రిలాగా నా కూతురిని తీసుకెళ్ళి కాలేజ్ చూసి చేర్పించి 2 లక్షల దాకా ఖర్చు పెట్టి చదివించినాడు నా కూతుర్ని. అదే సార్ చాలా మాకు హెల్ప్ చేసినాడు. సార్ లాగే వేరేళ్ళకి హెల్ప్ చేయాలని నా కూతురు అంటాను సార్.
పేదలకు ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే వైద్యానికి అవసరమైన ఖర్చును నాయక్ భరిస్తారు. అభాగ్యులకు కార్పొరేట్ వైద్యం అందేలా చేస్తారు. ఇలా 600 మందికి పైగా బద్దె నాయక్ సహాయం చేశారు. కైరేవులలో సొంత ఖర్చుతో శుద్ధజల ప్లాంటును ఏర్పాటు చేశారు.
గ్రామ అభివృద్ధి కోసం 50,000 అమౌంట్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్కు కాంపౌండ్కు గేటు వాళ్ళు కూడా అది పడిపోయింది, దానికి కూడా సహాయం చేయడం జరిగింది. అంటే వ్యక్తి ఉండడము చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
మేము చాలా బీదరికంగా ఉంటాం సార్. స్కూల్లోకి రానినమ్మ చాలా బీదరికంగా ఉందంటే సంవత్సరం సంవత్సరం మాకు నెల నెల సహాయం చేస్తూనే ఉంటాడు సార్.
నాయక్ లాంటి ఉపాధ్యాయుడు తమ పాఠశాలలో పనిచేయడం గర్వంగా ఉందని మాకుడికి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు అంటున్నారు.
మదర్ తెరీసాను ఆదర్శంగా తీసుకొని పేద పిల్లలకు కానీ వైద్యపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి చాలామంది పిల్లలకు చాలామందికి ఈయన సహాయం చేస్తున్నాడు. నిజంగా అలాంటి వ్యక్తి మాలో ఉండడము గర్వకారణంగా ఉంది.
విద్యాబుద్ధులు నేర్పించడానికి అనేక కాలేజీల్లో కూడా సీట్లు చేర్పించి సీట్లు తెప్పించి చదివిస్తున్నాడు. అది ఒక్క నెలతోనే ఒక్క సంవత్సరమే కాకుండా నిరంతరం కొనసాగిస్తున్నాడు. ఇది చాలా కష్టమైన పని, ఎందుకంటే వచ్చిన ఆదాయాన్ని అంతా కూడా వారి కొరకు ఖర్చు చేయడం అనేటువంటిది చాలా ఇతరులకు స్ఫూర్తిదాయకంగా ఉంది అని చెప్పవచ్చు.
నిరుపేద కుటుంబం నుంచి ప్రభుత్వ టీచర్ అయిన బద్దె నాయక్ పాఠాలతో పాటు మానవతా విలువలను బోధిస్తూ నేటితరం ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. సమాజంలో ఉపాధ్యాయుల పట్ల గౌరవ భావాన్ని మరింత ఇనుమడింపజేస్తున్నారు.